జీవితంలో మనకి ఇష్టం వచ్చినట్టుగా బతుకుతున్నాం కాబట్టి, ఎవరు చెప్పినా వినడం లేదు కాబట్టి, మంచి ఏమిటో తెలుసుకోవడం లేదు కాబట్టి మన జీవితాలు పాడవుతున్నాయి. అలాగే ప్రపంచం అంతా కూడా అస్తవ్యస్తం అవుతుందన్నమాట. కాబట్టి మనల్ని మనం ప్రశ్నించుకోవడం మొదలు పెట్టాలి. అన్నిటికంటే చాలా గొప్ప ప్రశ్న ఏదంటే, నేను ఇలా ఎందుకున్నాను, నేను ఈ విధంగా ఎందుకు మాట్లాడతాను, ఈ విధమైనటువంటి పనులు ఎందుకు చేస్తున్నాను, ఈ పనుల వల్ల ఎలాంటి ఫలితాలు వచ్చాయి, కేవలం నాకే మేలు జరిగిందా లేదా అందరికీ అది మేలు చేసిందా, దానివల్ల నేనొక్కడనే సంతోషపడ్డానా లేదా దానివల్ల అందరూ సంతోషపడ్డారా, ఎవరికి హాని చేయకుండా నేను పనులు చేయగలిగానా లేదా, నాకు నేను హాని చేసుకోకుండా ఇతరులకు హాని చేయకుండా నేను బ్రతకగలిగానా అనే విషయం మనకి తెలుస్తుంది. నేను ఏది చేసినా కరెక్టే. ఉదాహరణకి నేను డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు, మిగతా వాళ్ళు మాత్రం నా దగ్గర తీసుకున్న డబ్బుల్ని సరి అయినటువంటి కాలంలో తిరిగి ఇచ్చేయాలి. నేను ఎవరినైనా కానీ ఏదైనా అనొచ్చు, నన్ను ఎవరు ఏ మాట అనకూడదు. నేను ఎవరికైనా హాని చేయొచ్చు, నాకెవరు హాని చేయకూడదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ సంతోషం అనేది ఇతరుల సంతోషంతో ముడిపడి ఉంది. మీ రక్షణ అనేది మొత్తం సమాజం యొక్క రక్షణతో జత కట్టబడి ఉన్నది. మీ భద్రత అనేది మీరు ఇతరులకు కల్పించేటువంటి భద్రతలో ఇమిడి ఉంది. ఈ విషయాన్ని మనందరం గ్రహించాలి. కాబట్టి నేను ఇలా ఎందుకున్నాను అనేటువంటి ప్రశ్న చాలా గొప్ప ప్రశ్న. ఈ ప్రశ్నను ప్రతి ఒక్కరూ రోజు అనేక మార్లు వేసుకోవాల్సి ఉంటుంది.